Hi friends, welcome to my channel. SCCL అంటే ఏంటంటే Singareni Collieries కంపెనీ నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా అన్నీ కూడా గవర్నమెంట్ పోస్టులే. అదేంటంటే మనకి తెలంగాణ నుంచే వస్తుంది నోటిఫికేషన్ కూడా. ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. మొత్తం 272 పోస్టులకి ఇస్తున్నారు. అండ్ మన తెలంగాణలో కూడా ఉన్నాయన్నమాట పోస్టులు. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా, vacancy, age criteria and application dates అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే https://scclmines.com. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకు అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుందండి. డైరెక్ట్గా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. కెరీర్స్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే రిక్రూట్మెంట్ అని ఉంది, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి అన్ని డీటెయిల్స్ అన్నీ కావాలి, ఏది కావాలంటే అది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకి నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తాను. సో ఈ విధంగా వస్తుందండి. Click here for details and apply online, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఏంటంటే నోటిఫికేషన్ కోసం క్లిక్ చేయాలి, next apply online, next print కావాలంటే దానికోసం. ఇప్పుడు మనకి నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. డీటెయిల్ నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. క్లియర్గా చూద్దాము. ఇదేంటంటే Singareni Collieries కంపెనీ లిమిటెడ్ అండి. గవర్నమెంట్ కంపెనీ అనమాట. ఇది గవర్నమెంట్ కింద పనిచేస్తున్న సంస్థే. అండ్ మనకి ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే కొత్తగూడెం డిస్టిక్, తెలంగాణ స్టేట్ నుండే ఇస్తున్నారనమాట. వీళ్ళే మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి, ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి, executive and non executive cadre positions అంటున్నారు. Executive and non executive cadre positions. ఇవి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాం. ఫస్ట్ది ఏంటంటే ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు చూస్తున్నాం అనమాట. ఇప్పుడు మనము ఫస్ట్ మేనేజ్మెంట్ ట్రైనింగ్, అందులో మైనింగ్. ఇదేంటంటే E2 grade కింద వస్తుంది. టోటల్ వేకెన్సీస్ 139 ఉన్నాయి ఇందులో. ఇది అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. దీని క్వాలిఫికేషన్ ఏముండాలంటే BE BTech or BSc engineering or its equivalent qualification అంటున్నారు. అది కూడా ఇందులో ఉండాలంటే మైనింగ్ ఇంజనీరింగ్లో మాత్రమే ఉండాలి. అండ్ మీకు 60% అగ్రిగేట్ అయితే ఉండాలన్నమాట. మినిమం ఏజ్ లిమిట్ దీనికి ఎంతంటే 18 ఇయర్స్ ఉండాలండి. మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే మీకు ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు. 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందండి. సో ఆ విధంగా మీరు 30 + 5 యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి management trainee F&A, finance and accounts. ఇది E2 grade కింద వస్తుందండి. టోటల్ వేకెన్సీస్ 22 ఉన్నాయంట. ఇది కూడా అన్ని అన్ని కేటగిరీస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ఏం చేసి ఉండాలంటే, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే CA or ICW or CMA ఇది చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. దీనికి మినిమం ఏజ్ లిమిట్ 18 ఇయర్స్ ఉండాలండి, మ్యాక్సిమం 30 ఇయర్స్ ఉండాలన్నమాట. దీనిలో కూడా మీకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇస్తున్నారు ఎక్స్ట్రా. అంటే 30 + 5 యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇస్తున్నారు. నెక్స్ట్ పొజిషన్కి ఏంటంటే మేనేజ్మెంట్ ట్రైనీ పర్సనల్. ఇది కూడా E2 grade కిందకే వస్తుందండి. దీనికి టోటల్ వేకెన్సీస్ 22 ఉన్నాయి. దీనికి కూడా అన్ని కేటగిరీస్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే graduates with at least 2 years full time post graduation degree అంటున్నారు. అంటే గ్రాడ్యుయేషన్ చేసి మళ్ళీ మీరు పీజీ చేయాలన్నమాట. And or PG diploma post graduation program in management with specialization in HR, industrial relation or personnel management. అంటే ఎంబీఏ చేసి ఉంటారు కదా మీరు, ఎంబీఏ స్పెషలైజేషన్ విత్ హెచ్ఆర్ అంటున్నారు. మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్, ఈ విధంగా వీళ్ళు చేసిన వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అనమాట. దీనికి మినిమం ఏజ్ లిమిట్ 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు అండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు, 30 + 5 వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి మేనేజ్మెంట్ ట్రైనీ ఐఈ. ఇది గ్రేడ్ 2 అండి, E2 grade కిందకు వస్తుంది. టోటల్ వేకెన్సీస్ 10 ఉన్నాయి. అన్ని కేటగిరీస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు బీఈ, బీటెక్, బీఎస్సీ చేసి ఉండాలి. అది కూడా ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్. ఐఈ అంటే ఏంటంటే ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ అనమాట. ఇందులో మీరు చేస్తున్న వాళ్ళు బీఈ, బీటెక్, బీఎస్సీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మినిమం 60% అగ్రిగేట్ అయితే మీకు వచ్చి ఉండాలి. అది లేదు అంటే కనుక బీఈ, బీటెక్, బీఎస్సీలో in any engineering branch with 60% marks అంటున్నారు. విత్ పీజీ డిగ్రీ, అంటే బీటెక్తో పాటు పీజీ కూడా చేసి ఉండాలి, లేదంటే పీజీ డిప్లొమో, అది కూడా ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్లో చేసిన వాళ్ళు అప్లికబుల్ అనమాట. దీనికి కూడా ఏజ్ లిమిట్ మినిమం 18 ఇయర్స్ అండి, మ్యాక్సిమం 30 ఇయర్స్. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి 30 + 5, 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు కాబట్టి 35 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి జూనియర్ ఎస్టేట్ ఆఫీసర్ అండి. E1 grade కిందకు వస్తుంది ఇది. టోటల్ వేకెన్సీస్ 10 ఉన్నాయి. దీనికి ఏంటంటే degree or its equivalent qualification with 55 marks, degree చేస్తున్న వాళ్ళు 55% అనేది అగ్రిగేషన్ వచ్చిన వాళ్ళు ఎనీ డిగ్రీ ఇన్ లా అంటున్నారు. సో లా చేసిన వాళ్ళు మాత్రం 50% మార్క్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు. అంటే 30 + 5 అనమాట, 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. Next position management trainee hydrogeologist అండి. దీనికి గ్రేడ్ E2 grade అంటున్నారు. వేకెన్సీస్ 2 ఉన్నాయి. దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే ఎంఎస్సి హైడ్రోజియాలజీలో లేదంటే ఎంఎస్సి జియాలజీలో, అప్లైడ్ జియాలజీలో చేసి ఉండాలన్నమాట. లేదంటే ఎంఎస్సి జియాలజీ విత్ మినిమం 60% రావాలి. ఈ స్ట్రీమ్స్ వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. 60% అగ్రిగేట్ ఉన్న వాళ్ళు. మినిమం ఏజ్ లిమిట్ వచ్చేసి 18 ఇయర్స్ ఉంటుంది. మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్ అంటే 30 + 5 35 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. Next position management trainee civil అండి. ఇది E2 grade కింద వస్తుంది. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 18 ఉన్నాయి. దీని qualification BE, BTech, BSc or equivalent civil ఇంజనీరింగ్లో అనమాట. 60% అగ్రిగేషన్ ఉండాలి. దీనికి minimum age limit 18 years, maximum 30 years అండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి 35 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. Next position junior forest officer. ఇది E1 grade కిందకు వస్తుంది. టోటల్ వేకెన్సీస్ 3 ఉన్నాయి. దీనికి బీఎస్సీ అనేది అగ్రికల్చర్, ఫారెస్ట్రీ, హార్టికల్చర్, లేదంటే ఎంఎస్సి అగ్రికల్చర్, ఫారెస్ట్రీ, హార్టికల్చర్, లేదు అంటే holder of government forest range certificate ఉన్నా కూడా అప్లై చేయొచ్చు. లేదంటే forest range officer in departments or corporation చేసున్న వాళ్ళు అప్లై చేయొచ్చు. లేదంటే in equal cadre in any forest based industry, అంటే ఫారెస్ట్ ఇండస్ట్రీలో మీకు చేసున్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి age limit minimum 18 years, maximum 30 years వరకు ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఎక్స్ట్రా కాబట్టి 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్ అండి. ఇది E3 grade కిందకి వస్తుంది. టోటల్ వేకెన్సీస్ 30 ఉన్నాయి. దీనికి MBBS and registration with Telangana State Medical Council, MBBS చేసి మీకు రిజిస్ట్రేషన్ అయి ఉండాలి తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్తో, వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అనమాట. మ్యాక్సిమం ఏజ్ మీకు 45 ఇయర్స్ వరకు ఇస్తున్నారు. అది కూడా మార్చ్ 1 వరకు 2024 వరకు. అండ్ 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు. అది ఎవరికంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అనమాట. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు చెప్పిన నేను ఎగ్జిక్యూటివ్ క్యాడర్ అండి. ఇప్పుడు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు వచ్చాయి. సో ఇవేంటంటే sub overseer trainee civil T&S grade C కిందకు వస్తుంది. టోటల్ వేకెన్సీ 16 ఉన్నాయి. దీనికి డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలంట. Next minimum age limit 18 years, maximum 30 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి 5 ఇయర్స్ ఎక్స్ట్రా అంటే 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఎలా అప్లై చేయాలి అంటే ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి. ఏ వెబ్సైట్కి వెళ్ళాలంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ http://www.scclmines.com. దీనిలోకి వెళ్ళి కెరీర్స్ ఆప్షన్లోకి వెళ్తే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో మీరు అన్నీ కూడా ఫాలో అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఎప్పటి వరకు అంటే 18th March వరకు ఉంది. 5 o'clock వరకు కూడా మీరు అప్లై చేయొచ్చు. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే 1000 rupees, unreserved candidates 1000 rupees pay చేయాలండి. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో ఎవరైతే వాళ్ళైతే కనుక ఓన్లీ 100 రూపీస్ పే చేస్తే సరిపోతుందండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి. ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. లాస్ట్ డేట్ 18th వరకు ఉందండి, ఈవినింగ్ వరకు కూడా ఉంది. సో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.